ఒకప్పుడు ఒక చిన్న పిచుక్క తన అమ్మ నాన్నలతో కలిసి ఉండేది. అదే అడవిలో ఒక కాకి కూడా ఉండేది. ఆ పిచుక్కకు కాకితో మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు పిచుక్క కాకితో కలిసి అడవిలోకి వెళ్లాలని నిర్ణయించుకుంది. పిచుక్క తల్లిదండ్రులు కాకితో వెళ్ళొద్దు, ఆమె మంచిది కాదు అని హెచ్చరించారు. కాని పిచుక్క వారి మాట వినలేదు. చివరికి కాకితో కలిసి అడవిలోకి వెళ్ళింది. అడవిలో ఉన్నప్పుడు అకస్మాత్తుగా భారీ వర్షం మొదలైంది. ఇద్దరికీ ఉండేందుకు గూడు దొరకలేదు. చాలాసేపు తిరిగిన తర్వాత కాకికి ఒక చిన్న గూడు దొరికింది. కాని ఆ గూడు చిన్నదని చెప్పి పిచుక్కను లోపలికి అనుమతించలేదు. పిచుక్క చాలా బాధపడి ఏడుస్తూ మళ్లీ అడవిలో తిరిగింది. చివరికి ఆమెకు ఒక పెద్ద, సురక్షితమైన గూడు దొరికింది. అందులో సంతోషంగా నిద్రపోయింది. అప్పుడు పిచుక్క తన తప్పును గ్రహించింది. ఇకపై కాకితో స్నేహం చేయకూడదని నిర్ణయించుకుంది. తల్లిదండ్రుల మాట వినుతూ వారితో కలిసి సంతోషంగా జీవించాలని నిర్ణయించుకుంది. నీతి: తల్లిదండ్రుల మాట వినాలి, స్నేహితులను జాగ్రత్తగా ఎంచుకోవాలి. Please like, share and subscribe Story Tales for more videos.